హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము సగ్గుబియ్యము ఆలు కలిపి vadiyalu పెట్టుకుందాము. చాలా బాగుంటుంది. నేను ఈ బ్లూ కప్ నిండా సగ్గుబియ్యం తీసుకున్నాను. ఏదైనా ఒకటి మెజర్మెంట్ తీసుకొని, గ్లాస్ కానీ కప్పు కానీ మెజరింగ్ కప్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని దాని నిండా సగ్గుబియ్యం వేసుకొని అది బాగా శుభ్రంగా కడిగేసి దాంట్లో సేమ్ మెజరింగ్ ఏది తీసుకుంటామో దాంతో 2 నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. మినిమం 4 అవర్స్ నానబెట్టుకోవాలి. నానినాక దాన్ని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత మనము సగ్గు బియ్యానికి తగ్గట్టుగా ఆలు, అంటే ఒక 100 గ్రామ్స్ సగ్గు బియ్యం తీసుకుంటే 100 గ్రామ్స్ ఆలు తీసుకోండి, లేకపోతే మన ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చు. ఆలుని పీల్ చేసుకొని దాన్ని మిక్సీలో వేసి బాగా పేస్ట్ చేసుకోవాలి. మీకు అనుమానంగా ఉంటే దాన్ని జల్లెడ కూడా పట్టుకోవచ్చు. తర్వాత ఈ రెండింటిని కలిపేసుకొని ఒక్క కప్పు మనకి రెండు కలిపింది పేస్ట్ ఒక్క కప్పు అయితే 2 కప్పుల నీళ్లు పోయాలి. నాకు ఇక్కడ 2 కప్పులు అయింది కాబట్టి నేను 4 కప్పుల నీళ్లు పోసాను. ఇంకొక విషయం ఏంటంటే ఆలుని పీల్ చేయగానే వెంటనే వాటర్లో వేయాలి. తర్వాత పీసెస్ కానీ చిప్స్ కానీ చేస్తే వెంటనే వాటర్లో వేసి 2-3 టైమ్స్ మాత్రం స్టార్చ్ పోయే దాకా బాగా కడగాలి. ఎప్పుడు వాటర్లోనే ఉంచాలి. అప్పుడే మనకి vadiyalu తెల్లగా వస్తాయి, లేకపోతే నల్లగా ఉంటాయి అన్నమాట. తర్వాత వీటిని అన్నిటిని కలుపుకొని స్టవ్ మీద పెట్టేసుకొని సాల్ట్ వేసుకొని మెల్లగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా. ఏదైనా మనకి హెవీ బాటమ్ది పెట్టుకుంటే అడుగంటదు, లేకుంటే కలుపుతూ జాగ్రత్తగా దాన్ని అడుగంటకుండా చేసుకోవాలి. చాలా తొందరగానే అది మనకి చిక్కబడుతుంది. తర్వాత ఇందులో మనకు నచ్చిన పచ్చిమిర్చి పేస్ట్ కానీ, లేకుంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కానీ, అల్లం పేస్ట్, అలా మనకిష్టం ఏదైతే అది వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకోవచ్చు. అవన్నీ వేసుకున్నాక కొంచెం సేపు ఆరనిస్తే చాలు. చాలాసేపు ఆరాల్సిన అవసరం లేదు. మరీ చాలాసేపు ఆరితే మరీ అది టైట్ అవుతుంది. మీకు టైట్ అయింది అనిపిస్తే కొంచెము వాటరు వేడి చేసి అందులో పోసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. తర్వాత దీన్ని రబ్బర్ షీట్ మీద వడియాలుగా పల్చగా పెట్టుకోవటమే. నేనైతే ఇది ఎండలో కూడా పెట్టలేదు, నేను హాల్లోనే పెట్టుకున్నాను. హాయిగా అది ఫ్యాన్ గాలికే ఆరిపోయినాయి. నేను పెట్టినప్పుడు కూడా అది ఈవినింగ్ 4 5 అయినట్లుంది టైము. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెము హాల్లోకి ఎండ వస్తే ఆ ఎండకే ఉంచాను. చక్కగా సాయంత్రానికి అంతా గాలికి ఆ ఎండకి ఆరిపోయాయి. నెక్స్ట్ డే మాత్రం కొంచెం బాగా ఎండ పెట్టేశాను, ఎందుకంటే మనం దాన్ని స్టోర్ చేసుకోవాలి కదా, కాబట్టి ఎండనిచ్చేసి స్టోర్ చేసుకోవటమే, కావాల్సినప్పుడు వేయించుకోవటమే. ఇది ఎప్పుడైనా ఈవినింగ్ పిల్లలకు కావాలంటే కూడా మనము వేయించి ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. దీనిపైన ఏదైనా వాళ్ళకి చాట్ మసాలానో ఆమ్చూర్ పౌడర్ ఇస్తే కూడా టీ స్నాక్ లాగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నేను ఇవి కొంచెం మందంగా పెట్టాను, అది ఇష్టం మీద ఉంటుంది. కానీ పల్చగా పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇలా అలా కొన్ని కొన్ని తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మనం చాలా చేసుకుందాము. ఇంకా ఇదంతా వడియాల సీజన్ కాబట్టి రకరకాల వడియాలు పెట్టుకుందాము. పెద్ద మెజర్మెంట్ చాలా కొలత తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు మనకి. చిన్న చిన్న కప్పుతోటి ట్రై చేయండి. కొంచెం వేయించుకొని అవి నచ్చితే ఎక్కువగా చేసుకోండి. ఏదైనా సరే కొంచెం తక్కువ క్వాంటిటీ చేస్తే మనకి శ్రమ ఉండదు, అవి బాగొస్తాయి. మళ్ళీ ఒక 2 డేస్ ఆగినాక మళ్ళీ చేసుకుంటే మనకి స్ట్రెయిన్ కూడా ఉండదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ ఏంటి, అవి ఎక్కువ ఉంటే 2 ఇయర్స్ కూడా మనకి అవి యూజ్ అవుతాయి. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. సమ్మర్ అంతా వీటితోటి ఆ సాంబార్కి, రసంకి, అన్నిటికీ స్నాక్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.